pushpa two తొక్కిసలాట కేసులో ముగ్గురిని అరెస్టు చేశారు పోలీసులు. hyderabad ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్యా థియేటర్ యజమానితో పాటు మేనేజర్ని అరెస్టు చేశామని చిక్కడపల్లి ఏసీపీ రమేష్ కుమార్ తెలిపారు. సరైన భద్రతా చర్యలు చేపట్టని సెక్యూరిటీ మేనేజర్ను కూడా అరెస్టు చేసినట్లు చెప్పారు. అలాగే ముగ్గురిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించామని తెలిపారు. ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్యా థియేటర్ వద్ద ఈ నెల నాలుగున రాత్రి pushpa two cinema benefit show సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందగా బాలుడు తీవ్రంగా గాయపడి హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. మృతురాలి కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు సినీ నటుడు allu arjun తో పాటు సంధ్యా థియేటర్ యాజమాన్యంపై పలు సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. తాజాగా ముగ్గురిని అరెస్టు చేసినట్లు తెలిపారు ఏసీపీ రమేష్ కుమార్.
సెవెంటీ ఎంఎంలో స్పెషల్ షోలు జరుగుతున్నప్పుడు ఒక సఫకేషన్ తోటి ఊపిరి ఆడక లోయర్ బాల్కనీలో చనిపోయిన సంగతి మీ అందరికీ విదితమే. ఆ క్రమంలో దానికి సంఘటనకు బాధ్యులైన దాని గురించి మా డీసీపీ సార్ ఆ రోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేసి బాధ్యులైన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని చెప్పి చట్ట ప్రకారం one nought five one one eight one read with three oblique five B N S ప్రకారము కేసు నమోదు చేసి చిక్కడపల్లి పోలీసుల ద్వారా పరిశోధన కొనసాగింది. ఈ పరిశోధన క్రమంలో ఈరోజు సంఘటనకు బాధ్యులైన సందీప్ అనే ఒక యజమానిని, నాగరాజు గారిని, అయిన తర్వాత గంధం విజయ్ చందర్ గారిని ఈరోజు అరెస్ట్ చేసి.